హిందూ మత గ్రంథాలలో ఒకటైన Garuda Puranam మన జీవితం, మరణం, పునర్జన్మ గురించి వివరంగా తెలియజేస్తుంది. ఈ పురాణం ప్రకారం మనం ఈ జన్మలో చేసే కర్మల ఆధారంగానే మన వచ్చే జన్మ నిర్ణయించబడుతుంది. మనం చేసే కొన్ని తప్పులు మనల్ని దుర్గతిలో పడేస్తాయి. దాని ఫలితంగా వచ్చే జన్మలో కష్టతరమైన జీవితాన్ని గడపాల్సి వస్తుంది. అదేవిధంగా మనం చేసే మంచి పనుల ద్వారా కూడా మంచి జీవితాన్ని ఆ భగవంతుడు అనుగ్రహిస్తాడని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక Garuda Puranam ప్రకారం ఈ క్రింది తప్పులు చేస్తే వచ్చే జన్మలో ఏ జీవిగా పుడతారో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బ్రాహ్మణ హత్య. బ్రాహ్మణుణ్ణి హత్య చేసిన వ్యక్తికి కానీ, లేదంటే మాటలతో హింసించే వ్యక్తికి కానీ వచ్చే జన్మలో కుక్క, పంది లేదా గాడిద జన్మ ప్రాప్తిస్తుంది. ఇక గోహత్య. అందరూ దేవతలు కూడా కొలువై ఉండే గోమాతను కనుక హత్య చేసినట్లయితే అలాంటి వారికి వచ్చే జన్మలో ఒంటె, ఎలుక లేదా సర్పజాతిలో పుట్టే అవకాశం ఉంటుంది. ఇక స్వర్ణం దొంగిలించడం. బంగారాన్ని దొంగిలించే వ్యక్తులకు వచ్చే జన్మలో వాళ్ళు అంతు చిక్కని వ్యాధితో బాధపడుతూ ఉంటారు. గురువును అగౌరవపరచడం. విద్య నేర్పే గురువును అవమానించిన వ్యక్తికి వచ్చే జన్మలో చెవులు లేకుండా పుడతాడు అంటారు. అంటే వినికిడి శక్తి లేకుండా పుడతారు అని చెప్పి అర్థం. ఇక మద్యం సేవించడం. మద్యాన్ని సేవించే వ్యక్తులు మరుజన్మలో పురుగుగా పుడతారట. వ్యభిచారం. వ్యభిచారం చేసేవాళ్ళు మరుసటి జన్మలో కుక్క లేదా పందిగా పుడతారని చెప్పి గరుడ పురాణంలో చెప్పబడింది. ఇక హింస. ఇతరులను రకరకాలుగా హింసించే వ్యక్తులు అంతు చిక్కని వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది మాటలతో హింసిస్తారు, కొంతమంది చేతలతో హింసిస్తూ ఉంటారు. ఈ విధంగా హింసించడం అనేది చాలామందికి అలవాటుగానే ఉంటుంది. ఈ రకంగా ఎదుటి మనుషుల్ని అనేక రకాలుగా హింసించి సంతోషించే వ్యక్తులకు మాత్రం ఖచ్చితంగా తగిన కర్మయోగం ఆ దేవుడు ప్రసాదిస్తాడని చెప్పి మన గరుడ పురాణంలో చెప్పబడింది. ఇక దొంగతనం, అబద్ధాలు. ఈ దొంగతనం కానీ అబద్ధాలు కానీ చెప్పే వ్యక్తులు మరుజన్మలో కుక్కగా పుడతారట. ఇక అత్యాశ గలవారు. అత్యాశ కలిగిన వ్యక్తులు పాముగా జన్మిస్తారు అంటారు. అసలు పాముకి చాలా ఆయుష్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ విధంగా అత్యాశ కలిగిన వారు మాత్రం జీవితాంతం పాముగానే జీవించాలంటారు. అది గరుడ పురాణంలో భగవంతుడు వాళ్ళకి వేసే శిక్ష. ఇక మనం మంచి పనులు చేయడం ద్వారా ఇతరులకి ఉపయోగపడడం కానీ, ఏదో రకంగా వాళ్ళకి మన ద్వారా సహాయం అందించడం కానీ, బాధపడే వారికి ఏదో రకంగా మనవంతు సహాయం చేయడం ద్వారా కానీ మంచి ఫలితాలు మనకి సిద్ధిస్తాయి. ఏదైనా సరే మనం బాధపడుతున్నా, కష్టాల్లో ఉన్నా సరే మనం పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాల ఫలితమేనే చెప్పాలి. కొంతమంది ఎంతో సంతోషంగా ఉంటారు. వాళ్ళ జీవితం అంతా కూడా ఎప్పుడూ సంతోషంగా పూలబాటలోనే ఉంటుంది. కొంతమందికి ఎప్పుడు చూసినా కష్టాలు ఉంటూనే ఉంటాయి. కానీ మనం అనుకుంటూ ఉంటాం, ఏ జన్మలో ఏ పాపం చేశానో, నాకు చాలా కష్టాలే ఉంటున్నాయి, నా జీవితంలో సుఖం అనేది ఎప్పుడూ లేదు. కానీ ఎదుటి వ్యక్తులు ఎంతో సంతోషంగా ఉంటున్నారు, వాళ్ళు చేసింది ఏంటి, నేను చేసింది ఏంటి, నేను చేసిన పాపం ఏంటని చెప్పి ఎన్నోసార్లు ఎంతో మంది అలా అనుకుంటుంటే వినే ఉంటాం. అంతవరకు ఎందుకు, మన జీవితంలో కూడా మనం అనుకునే ఉంటాం. కానీ వీటన్నింటికీ కూడా ఒక్కటే కారణం, అది ఏమిటి అంటే ముందు జన్మలో మనం చేసిన పాపపుణ్యాల ఫలితమే. అదే లెక్క ప్రకారం మనం చేసిన మంచి ఫలితాలకి దేవుడు మంచి జీవితాన్ని ఇస్తాడు. చెడ్డ పనులు కానీ ఏ విధమైన అసహ్యకరమైన పనులు కానీ చేసినట్లయితే, ఇతరులను హింసించినట్లయితే దాని ఫలితం ఈ జన్మలో ప్రాప్తిస్తుంది. అందువలన సాధ్యమైనంత వరకు మనం సహాయం చేయకపోయినా పర్వాలేదు, ఇతరులను మాత్రం మన మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ హింసించకుండా ఉంటే ఖచ్చితంగా మరుజన్మలో మనకి మంచి ఫలితం వస్తుంది. జీవితం కూడా ఎంతో సుఖమయంగా ఉండేటటువంటి జన్మ ప్రాప్తిస్తుందని చెప్పి గరుడ పురాణంలో వివరంగా చెప్పబడింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.